అందరికీ నమస్కారం. తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఇది రెండో చరిత్ర. ఫస్ట్ చరిత్ర, ఈ గుంతకల్ నియోజకవర్గానికి నేను ఎమ్మెల్యేగా వచ్చినప్పుడు ఈ గుంతకల్ నియోజకవర్గం ఉన్న తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కూడా నన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకోవడం ఫస్ట్ చరిత్ర. రెండవ చరిత్ర, ముప్పై ఏడు కౌన్సిలర్లు లో ఉంటే ఏడు మంది కౌన్సిలర్లు మాత్రమే తెలుగుదేశంలో ఉండి గెలిపించుకున్న చరిత్ర ఆ రోజున అయితే, ముప్పై మంది కౌన్సిలర్లు ఉన్న ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే, ఈరోజు ఇరవై ఒక్క కౌన్సిలర్కి వచ్చి విజయం సాధించామంటే ఇది రెండో చరిత్ర అని చెప్పేసి నేను ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. ఇది చాలా సంతోషంగా ఉంది. మనమందరం కూడా ఇలాగే కలిసిమెలిసి మన పార్టీని, మన కౌన్సిల్ ఇది కూడా అందరూ కూడా సమానత్వంతో కలిసిమెలిసి అభివృద్ధి చేసుకునే దానికి మొట్టమొదటిసారిగా ఉందామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఈరోజు అక్క చెల్లెమ్మలు కూడా కౌన్సిలర్లు ఎంతో మంది కూడా నేను మాట్లాడే ఆ చొరవతో, ఒక ఆప్యాయతతో ఈరోజు అక్క చెల్లెమ్మలు అందరూ కూడా వైఎస్ఆర్ పార్టీ నుంచి మన పార్టీలోకి రావడం అంటే నేను అదృష్టంగా భావిస్తున్నా. ఇది ఆషామాష కాదు, అది నేను అదృష్టంగా చే చేసుకున్నానని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నా. అక్క అన్నలారా, ఏ నమ్మకంతో మీరు వచ్చారో ఖచ్చితంగా ఆ దేవుడు సాక్షిగా చెప్తున్నా, అందరూ సమానంగా అభివృద్ధి చేసుకునే దానికి నేను అందరికీ ఒక ఇంట్లో ఒక అక్క చెప్పింది, ఇప్పుడు నేను ఒక ఎమ్మెల్యే అనే బాగుందని అక్కడ లేదు, ఒక కుటుంబ సభ్యుడిగా, ఒక అన్నగా తమ్ముడుగా సేవ చేస్తానని చెప్పి, ఒక సేవకుడుగా పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నాను. ఎప్పుడొచ్చినా ఏ టైం వచ్చినా కూడా ఒక కుటుంబ సభ్యులుగా మాట్లాడి మన గుంతకల్ నియోజకవర్గానికి అభివృద్ధి బాటలో నడిపేదానికి మంచి అవకాశం ఉంది. అదేవిధంగా మన రాష్ట్రానికి పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, ఆయన పెద్ద ఆయన, అదేవిధంగా ఆయన పెద్ద ఆయనకు సపోర్ట్ చేస్తున్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్న గారు కూడా మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలని ఆయన యొక్క ఉద్దేశం. వీళ్ళిద్దరు కలయిక ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపేదానికి వాళ్ళ ఆలోచన తీరు చాలా బ్రహ్మాండమైంది. వీళ్ళ ఆలోచన తీరు ఒక పక్క అయితే, ఈ రాష్ట్రానికి సరైన వ్యక్తులు అని చెప్పేసి గుర్తించి ఆ రోజు నరేంద్ర మోడీ గారు కూడా బీజేపీ మన పార్టీకి మన పార్టీని మద్దతుతో కలుపుకోవడం కూడా ఇది అదృష్టంగానే మనం చెప్పుకోవచ్చు. ఈరోజు అక్కడ కేంద్రంలో మూడోసారి ఆయన ప్రధానమంత్రి, ఇక్కడ పెద్ద ఆయన ముఖ్యమంత్రి, ఇవన్నీ కలయిక ఈరోజు మన రాష్ట్రం అభివృద్ధి చేసేదానికి కూడా ముందు చూపుతో కేంద్రం కూడా నిధులు కూడా కేటాయించి ప్రతి గ్రామంలోనూ కూడా ఫస్ట్ అభివృద్ధి చేయాలా, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధియే ఒక ధ్యేయంగా పెట్టుకున్న మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ఆయన కలలు కన్నాడు. గ్రామాల అభివృద్ధి ఉంటేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందనే విధంగా ఈరోజు మొట్టమొదటిసారిగా కేంద్రం నుంచి పదహైదు వేల కోట్లు మనకు కేటాయించే కాకుండా అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని చెప్పి మనకి భరోసా ఇచ్చిన కేంద్రం అయితే, ఈరోజు ప్రతి గ్రామంలో కూడా అప్పుడే ఒక్కొక్క మండలానికి మూడు కోట్ల రూపాయలు నిధులు కేటాయించి పంచాయతీ రాజ్తో పాటు ఆర్డబ్ల్యూఎస్ తో కలుపుకొని మూడు కోట్లు అంటే సీసీ రోడ్డు, డ్రైన్లు ప్రతి గ్రామంలో ఉండాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు అభివృద్ధి బాటలో నడుస్తుంది. అదే దాని మాదిరిగానే మన మున్సిపల్ ఈరోజు ఉన్నాం కదా, ఈ మున్సిపాలిటీలు కూడా అభివృద్ధి చేయాలని చెప్పేసి పెద్ద ఆయన ఒక ధ్యేయంగా పెట్టుకున్నాడు. కాబట్టి ఈ గుంతకల్ నియోజకవర్గానికి మన ముప్పై ఏడు కౌన్సిలర్లు ఉన్నారు. ప్రతి కౌన్సిలర్లు ప్రతి వార్డులో కూడా ఏ చిన్న సమస్య రాండి, మీరు ఎస్టిమేషన్స్ ప్రకారంగా ఇంపార్టెంట్ ఏది ఉందో అది ఖచ్చితంగా ఫస్ట్ ఫేజ్ లో ఇంపార్టెంట్ కేటాయించి మీకు అభివృద్ధి చేపిస్తానని చెప్పి సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నాను. అందరూ కూడా కలిసి మొత్తం ముప్పై ఏడు మంది మీరు ఒకవేళ వచ్చి తీసుకొని వచ్చి అప్లికేషన్ పెట్టుకొని అన్న ఈ వార్డులో ఇట్లుంది, ఈ వార్డులో ఇట్లుంది అని చెప్తే తర్వాత ఇంజనీర్లను పంపించి ఇది ఫస్ట్ ఫేజ్ లో ఇది చేయొచ్చు, తర్వాత రెండో ఫేజ్ లో చేసుకోవచ్చు అని ఒక నిర్ణయం వచ్చిన తర్వాత ఫస్ట్ ఏది మనకి ఇబ్బందికరంగా ఉంటే ఆ వార్డులో ఫస్ట్ అభివృద్ధి చేపి చూసి చేపిస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను.
అదేవిధంగా మున్సిపల్ స్టాఫ్ కూడా వారు కూడా నేను చెప్పడం, ఈ గుంటకల్ని కూడా చరిత్ర మారుస్తాం, ఖచ్చితంగా అభివృద్ధి బాటలో నడుపుతామని చెప్పి కూడా వాళ్ళతో ఎన్నోసార్లు కూడా నేను మీటింగ్లు పెట్టుకొని చెప్పడం జరిగింది. అదేవిధంగా మన హనుమాన్ సర్కిల్లో వెడల్పు అయినా అది కూడా రోడ్డు కానీ, ధర్మవరం గేట్లో కానీ, ఇక్కడ కసాపురం ఆంజనేయ బ్రిడ్జి కానీ, అదేవిధంగా ఇక్కడకు మన గుంటకల్లో పది పార్కులు ఉన్నాయి. ఇప్పుడే మేడం గారు నేను అడుగు చేద్దాం అడుగు చెప్పడం జరిగింది. పదిలో ఒకటే అభివృద్ధిలో ఇంకా నడుపుతున్నది, అభివృద్ధి చేస్తున్నాం, డెవలప్ చేస్తున్నాం. ఇంకా తొమ్మిది యాస్టీస్కి అలా ఉన్నాయన్నారు. నేను కూడా మన మీటింగ్ పెట్టుకున్నప్పుడు కూడా సంవత్సరంలో రెండు పార్కులు అభివృద్ధి చేసి మనం కొత్తగా అభివృద్ధి చేసామని చూపించేదానికి సంవత్సరానికి రెండు పార్కులు అభివృద్ధి చేసేదానికి నేను మీ అందరికి మాట చెప్తున్నాను. ఇది డెవలప్మెంట్. ఇది అన్ని విధాలుగా మీరందరూ కూర్చొని ఈరోజు ఇది దీన్ని డెవలప్ చేస్తాం, ఇది డెవలప్ చేస్తామని ఒక కుటుంబ సభ్యులకు మాట్లాడుకొని అభివృద్ధి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా. అమ్మా చెల్లమ్మలు ఈరోజు కూడా నా పైన నమ్ముకొని ఒక అన్న మీకు ఎలా మాట ఇచ్చాడో ఆ అన్నగా నన్ను చూసుకోండి. ఖచ్చితంగా మీ అందరికీ నన్ను నమ్ముకొని వచ్చినారు కాబట్టి ఒక తోబుట్టుగా మీ అందరికీ సహకరిస్తానని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నా. ఇక్కడ కూడా ఎంతో మంది కూడా ఈరోజు నేను అదృష్టంగా భావిస్తున్నా, కర్నూలు జిల్లా వదిలిపెట్టి అనంతపురం జిల్లాకి కేవలం ముప్పై రోజుల్లోనే ఒక లక్ష ఐదు వేలు ఓట్లు వేశారు. ఒక లక్ష ఐదు వేలు ఓట్లు, ఆషామాష కాదు. నిన్ననే కొన్ని జిల్లాల్లో కొన్ని నియోజకవర్గాలు పోయినప్పుడు గుమ్మనూరు చేరాం, గుమ్మనూరు చేరాం, గుంతకల్ ఎమ్మెల్యే అన్నప్పుడు నాకు ఎంతో ఆనందంగా అదొక ఒక హీరోయిజం మాదిరి. అంటే వాళ్ళు చెప్పడం కూడా అంత విధిగా చెప్తున్నారు. అంటే వాళ్ళందరికీ ఏం ఆశ్చర్యమైందంటే ముప్పై రోజుల్లోనే ఎన్నుకోబడిన చరిత్ర ఈ గుంతకల్ నియోజకవర్గం ప్రజలు ఇచ్చారంటే నేను అదృష్టంగా భావిస్తున్నా. వాస్తవంగా ఇది ఆషామాష కాదు, ఇది అందరూ కృషి వల్ల, అందరూ కృషి వల్ల ఈ రోజు నాకు ఈ స్థాయికి మనం ఉన్నాం కాబట్టి. నేనేమో మా తాత ముత్తాతల నుంచి రాజకీయం నాకు లేదు, కేవలం నా నుంచే రాజకీయం. నాకు చరిత్ర, రాజకీయం చరిత్ర లేదు. నేను ఒక రైతు కుటుంబంలో ఉన్నవాడిని, కష్టాలు వచ్చి అన్ని కష్టాలు అనుభవించి వచ్చేవాడిని కాబట్టి కష్ట సుఖాలు అన్ని తెలుసు కాబట్టి ప్రజల ప్రేమ విశ్వాసం కలిగిన వ్యక్తిత్వం ఉంది కాబట్టి అందరి సమానత్వంగా అన్ని కులాలు అన్ని మతాలు, ఒక్కరి కులం కాదు అన్ని కులాలు అంత సమానంగా రాజకీయంగా అందరినీ ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ ఉన్నారు. రాజకీయంగా ఈరోజు ఇక్కడ ఒక రిజర్వేషన్ వస్తే ఇంకొక దగ్గర ఇంకో రిజర్వేషన్ వచ్చినప్పుడు అక్కడ ఇక్కడికి ఒక రిజర్వేషన్ వాళ్ళకి, ఇంకొక దగ్గర ఇంకొకటికి, అట్లా ఈ గుంతకల్ నియోజకవర్గంలో మూడు మండలాల్లో, రెండు మున్సిపాలిటీలో, ఒక మేజర్ గ్రామ పంచాయతీలో ఖచ్చితంగా సమానంగా రాజకీయం చేసి చూపిస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా. ఒక్క కులంతో పోను, మీరందరితో కూర్చోబెట్టుకొని రాజకీయంగా ఈ రిజర్వేషన్ వచ్చింది, ఈ రిజర్వేషన్ ఒకవేళ ఓసీ వచ్చినా కూడా, రెండు దగ్గర ఓసీ వచ్చినా కూడా ఒకరికి ఓసీకి ఒకరు న్యాయం చేస్తా, ఒకరికి బీసీలకి న్యాయం చేస్తా. బీసీలు అంటే అన్ని ఒకే బీసీ కాదు, దాదాపుగా నూట యాభై మూడు కులాలు బీసీలు ఉన్నాం. అంటే కొంతమంది అనుకోవచ్చు బీసీ అంటే ఒకటి అని కొంతమంది అనుకోవచ్చు, కానీ నూట యాభై మూడు కులాలు ఉన్న బీసీలకి ఏ మాత్రం అవకాశం ఉన్నా కౌన్సిలర్తో మొదలుకొని, వార్డు మెంబర్తో మొదలుకొని, ఒక జడ్పీటీసీ మొదలుకొని, జిల్లా పరిషత్ మామూలుగా మొదలుకొని, ఇక్కడ కౌన్సిలర్స్తో మొదలుకొని చైర్మన్ వరకు, మార్కెట్ యార్డ్ వరకు అన్ని విధాలుగా అన్ని కులాలుగా సమానోత్తంగా రాజకీయం చేపిస్తానని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నా. కాబట్టి ఇక్కడికి వచ్చిన పెద్దలు అందరూ కూడా, అదేవిధంగా ఈరోజు నా మాట ప్రకారంగా కౌన్సిల్ మెంబర్గా ఎన్నుకునే దానికి కృష్ణారెడ్డిని అన్నని, కృష్ణారెడ్డి కాదు కృష్ణాన్నని, కృష్ణాని నేను బలపరిచినప్పుడు, ఆ రోజు నేను బలపరిచినప్పుడు నాకు ఈ మెంబర్ లేడు, అయినా నేను బలపరిచాను, ఇచ్చేశాను. కానీ ఈరోజు నాకు ఆ నమ్మకంతో ఈరోజు ఇరవై మంది నాకు ఈరోజు బలం ఇచ్చారు చూడు, అది ప్రత్యేకంగా మీ అందరికీ పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ బలాన్ని నేను ఎప్పుడు కూడా మర్చిపోను, ఎప్పుడు కూడా ఇలాగే కలిసిమెలిసి ఉందాం. మన వార్డుని అన్ని కూడా అభివృద్ధి చేసేదానికి మనం అందరూ కలిసిమెలిసి అభివృద్ధి చేసుకుందామని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.